సార్, నేను కొండాపురం మండలం MEO 1గా పనిచేస్తున్నాను. అలాగే మా నేటివ్ వచ్చేసి కావలి మండలం అడవిరాజుపాలెం అండి. మా పాపని ఆ కరోనా పీరియడ్లో నవోదయ రాపిచ్చేసి ఆ సీటు అలాట్మెంట్ పరిధిలో నవోదయ కృష్ణాపురంలో చేర్పించడం జరిగింది. 6వ తరగతి నుంచి ఇప్పుడు దాకా ఆ పాఠశాల చదువుతున్నటువంటి మా పాప ఒక రకంగా చెప్పాలంటే ఆ క్లాసులో ఆ 6th class కానీ 7th కానీ అన్నిట్లలో కూడా అమ్మాయి కొంచెం అట్లీస్ట్ అంటే 1, 2, 3లో ఆ రేంజ్లోనే ఒక ర్యాంకర్ స్టూడెంట్గా ఉంటూ, ఆ తర్వాత ఈ ఖోఖో గేమ్స్లో అమ్మాయి ఇంచుమించుగా ఒక మన జిల్లానే కాదు పక్క జిల్లాలతోటి అలాగే స్టేట్ తోటి స్టేట్ మీటు అలాగే నేషనల్ కూడా ఖోఖో సెలక్షన్ పరిధిలో ఒక సెలక్షన్ వ్యక్తిగా కూడా ఒక పర్సన్గా కూడా వెళ్ళటం జరిగింది. మరి అంత బాగా చదువుతున్నట్టు అమ్మాయి ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి ఈ సంఘటన చూస్తే అది ఒక రకంగానేటువంటిది ఆత్మహత్య చేసుకునేంత పిరికితనం అయితే మా పాపకి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా లేదు, ఎక్కడా లేదండి.
మా పాప లేదు సార్, చెయ్యదు కూడా పని చదువు కాదని
అది పైపెచ్చు బాగా బాగా చదివే అమ్మాయి. తర్వాత అక్కడ ఆ స్కూల్లో స్టాఫ్ గురించి నేను చెప్పాలని నాకు ఎక్కడ ఎలాంటి ఎవరి గురించి నాకు ఒక కంప్లైంట్ రూపంలో వేరే రకంగా చెప్పలేదు. కేవలం క్లాసులో ఉండేటువంటి పిల్లలు, ఆ అమ్మాయిలు, ముఖ్యంగా అమ్మాయిలు ఏంటంటే ఈ అమ్మాయి బాగా చదువుతుంది, ఈ అమ్మాయి అనేదాన్ని పుస్తకాలు తీసేయటం, డిస్టర్బ్ చేయటం అనేది ఎగ్జామ్ మూమెంట్లోనే ఈ అమ్మాయిని కొంచెం తరచూ ఇట్లా పుస్తకాలు ఇబ్బంది పెడుతున్నారని, చెప్పులు దాచి పెడుతున్నారని, అలాగే బట్టలు దాచి పెడుతున్నారు, ఇలాంటివన్నీ
ఇబ్బంది పెట్టేవాళ్ళు, బట్టలు దాచి పెడుతుందని బాత్రూంలో బిడ్డల చేత తలుపు కూడా వేసారంట చెప్పింది 2 సార్లు.
బాత్రూంలో అంటే ఆ పాపని అట ఎన్ని చెప్పుకొని వస్తే సరే నేను కలిసినప్పుడు ఇక నవోదయ సెంటర్కి ఆ స్కూల్కి పోయినప్పుడు ప్రతి మొన్నటి శనివారం సెకండ్ సాటర్డే కూడా పోయాను. దసరా హాలిడేస్ తర్వాత తీసుకెళ్ళి వదిలిపెట్టిన తర్వాత సెకండ్ సాటర్డే కూడా వెళ్ళాను, బాగా మాట్లాడాం. నాకు ప్రతి 2 రోజులకు ఒకసారి నాతోటి మా మిస్సెస్ తోటి ఫోన్ చేసిన ఒక 5 నిమిషాలతో మాట్లాడినా 10 నిమిషాలతో మాట్లాడినా ఆ చక్కగా ఇయే చెప్పుకుంటాను వచ్చాక కానీ ఎవరి గురించి మనం పట్టించుకోవద్దమ్మా, ఎవరెవరు ఎన్ని అన్నా కానీ నువ్వు ఎన్ని పట్టించుకోవద్దు, నువ్వు చదువుకోవటమే, మనం వెళ్ళింది చదువు కోసం, ఆ చదువు అనేది నువ్వు నాకు ఒక టార్గెట్ చెప్పావు. అప్పటి కలెక్టర్ గారు హరినారాయణ అనేటువంటి ఆయన టెలికాన్ఫరెన్స్ ఆయన మాట కానీ, అలాగే ఆమె కూడా చూసింది ఒక వీసీ సమయంలో నేను తీసుకొచ్చినప్పుడు ఆయన చూసుకొని నేను కూడా ఆ విధంగానే ఐఏఎస్ అవుతానని చెప్పిన ఒక కాన్ఫిడెంట్గానే ఖచ్చితంగానే చెప్తూ వచ్చింది. ఇప్పటి వరకు కూడా మా స్టాఫ్ అంటే నా కొండాపురంలో పనిచేసే మా స్టాఫ్ కూడా మా అమ్మాయి గురించి అవగాహన వాళ్ళు కూడా ఈ అమ్మాయి ఖచ్చితంగా బాగా చదివి మంచి ధైర్యస్తురాలు, ఏ ఆటకు పోయినా లేదంటే ఏ ఒక స్టేజ్ మీద కూడా చక్కగా మాట్లాడద్ది, ఆమెకు నచ్చినట్టు వచ్చిన పాటలు చక్కగా పాడద్ది, అవసరం మేరకు ఒక డ్యాన్సు చేయటంలో కూడా చక్కగా చేసేది. ఒక రకంగా చెప్పాలంటే నవోదయ స్కూల్కి ఈ అమ్మాయి ఒక అసెట్ అని కూడా వాళ్ళందరికీ స్టాఫ్ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఏం జరిగిందని ఈ రోజున అడుగుతుంటే ఏ ఒక్కరు కూడా మాకు తెలియదు మాకు తెలియదు అని చెప్పని అటు స్టాఫ్ మొదలుకొని పిల్లలు మొదలుకొని అక్కడ ఏ ఒక్కరు కూడా ఎలాంటి సమాచారం దీనికి సంబంధించినటువంటి ఇవ్వటం లేదు. అంతకంటే మించి నాకు ఈరోజు 4:15కి ఫోన్ వచ్చింది. వాళ్ళ స్కూల్లో లైబ్రరీ మేడం గారు ఫోన్ చేశారు ఈరోజు, అంటే ఎర్లీ మార్నింగు, ఇట్లా మీ పాపకి బాగలేదు, మీరు త్వరగా రాండి అని చెప్పి నాకంటే, సరే ఏం బాగలేదమ్మా అనే సమయానికి ఫోన్ పెట్టేసేసారు. సరే వెంటనే మళ్ళీ ఆమెకే 2-3 సార్లు ఫోన్ చేశాను. ఆ తర్వాత నాకు నా దగ్గర ఉన్నటువంటి నవోదయ స్కూల్లో ఉండేటువంటి స్టాఫ్ వాళ్ళందరికీ ఫోన్ చేస్తే ఏ ఒక్కరు కూడా ఫోన్ ఎత్తలేదు. ఒక మేడం రిటైర్ అయినటువంటి పీఈటీ మేడం అంటే ఆ టైంలో ఆమెకి చేస్తే ఆమె ఫోన్ ఎత్తి, సార్ నేను సెలవులో ఉన్నాను, పైపచ్చి నేను రిటైర్ అయ్యాను, మా పాప డెలివరీ అయిందని చెప్పి ఆమె కడపలో ఉంది. ఆమె చెప్పినటువంటి ధైర్యం ఏంటంటే, వాళ్ళు బాగలేదన్నారు కాబట్టి ఏదన్నా జ్వరం వచ్చి ఇదంతా ఏదన్నా వామిటింగ్ ఇలాంటివి ఏమైనా జరుగుతూ ఉంటే అట్ట ఏమైనా చెప్పుంటారేమోలే, అదేం కాదులేండి సార్ మీరు పోయి రండి అట్టయితే అని చెప్పిన అన్నది. సరే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వింజమూరు సమీపంలో వచ్చిన తర్వాత ఇదే మేడం గారు ఫోన్ చేసి, సార్ మీరు <clears throat> ఇంకా రాలేదా మీరు అని చెప్పానంటే, వస్తా ఉన్నామమ్మా అని చెప్పాను. ఇంక వాళ్ళ స్టాఫ్ ఇంకొక అతను ఎవరో తీసుకొని, సార్ మీరు ఇంకా ఎక్కడున్నారు మీరు అంటే, ఇప్పుడు వింజమూరు దాపులో ఉన్నాం సార్ అన్నాను. సరే అసలు ఏం జరిగింది సార్ అని చెప్పంటే, ఏం లేదు మీ అమ్మాయి తాడు అని ఒక మాట అన్నాడు, తాడు అనేటువంటి పదం అన్నాడు. నాకు అక్కడి నుంచి అర్థం కాలేదు. సరే మీరు వస్తున్నారు కదా రండి మాట్లాడుదాం అని చెప్పి అన్నాడు. ఆ తర్వాత వింజమూరు దాటి ఒక దుత్తలూరు మిడిల్లో ఉన్న సమయంలో మన సిఐ గారు, ఆత్మకూరు సిఐ గారు ఫోన్ చేసి, ఎక్కడున్నారండి మీరు రవి గారు అని అంటే, వస్తా ఉన్నాం సార్ అంటే, మీకు 4 గంటలకు ఫోన్ చేశారంట కదా ఇంకా ఎందుకున్నారు మీరు రాకుండాను అని అంటే, లేదు సార్ ఇట్లా నేను జర్నీ కావలి నుంచి రావాలి కదా, నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు, వేరే ఒక వెహికల్ తీసుకొని రావాల్సి వస్తా ఉన్నాను సార్ అని చెప్పానంటే, సరే మీ బాడీని దించమంటారా అది మీరు వచ్చిందా కొంచెమంటారా అంటే, లేదు సార్ ఉంచండి, ఏం జరిగింది అనేది అంటే ఆయన డైరెక్ట్గా చెప్పేశాడు. అంటే మీ అమ్మాయి ఉరేసుకొని చనిపోయింది అని చెప్పి సిఐ గారు డైరెక్ట్గా చెప్పినందువల్ల మీరు అట్టే ఉంచండి సార్ తీయొద్దు అని చెప్పి అన్నాను. నేను వచ్చి అలా నేను అక్కడ ఆ సిచ్యువేషన్ చూసి మీ అందరికీ తెలిసింది తర్వాత ఏం జరుగుతుంది అనేది. నేను మా పాపను పట్టుకొని మేము బాధపడతా ఉన్న సమయంలో బాడీని దించమని చెప్పిన సీఏ గారు వెంటనే దించేసి ఆ స్ట్రక్చర్ అవన్నీ తెప్పించేసి పాపని ఆ పట్టడంలో కూడా నేనే కూడా పట్టుకోవాల్సిన, నా బిడ్డని నేనే పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడ ఆ కానిస్టేబుల్ ఒక ఆయన, నేను ఒక ఆయన ఇద్దరం పట్టాము. తర్వాత ఇంకో స్టాఫ్ వాళ్ళు వచ్చిన తర్వాత నేను బయటకు తీసుకెళ్ళి ఆ బండిలో కూడా నేనే ఎక్కించాను. అదేదో నాకే అర్థం కాదు, నేను అలా ఎందుకు ఎక్కించాను నాకే అర్థం కావట్లేదు. ఆ బండిలో ఎక్కించిన తర్వాత సార్ ఆపండి ఆపండి మా వాళ్ళు వచ్చిందా కొంచెం ఆపండి అంటే, ఏం పర్లేదు మీరు నేరుగా ఆత్మకూరు ఆ హాస్పిటల్లో ఆడబెడతాము, మీరు అక్కడికి వచ్చేసి ఇక్కడ ఇవ్వాల్సిన రిపోర్ట్ ఎడిట్ చేసుకుని మీరు ఆడకి రండి, ఆడికి వచ్చిన తర్వాత మిగతా జరగాల్సినటువంటి కార్యక్రమాలు జరుగుతాయి అని చెప్పి మీరు రిపోర్ట్ ఇమ్మన్నారు. నా పరిధిలో నేను ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగా అయితే నాకు జరిగినటువంటి సిచ్యువేషన్ చూస్తే అక్కడ చూస్తే ఒక కొత్త రూపుగా కనపడుతుంది అది తాడు. అలాగే ఆమె చేసుకున్నటువంటి సిచ్యువేషన్ మా పాపకి అంత ధైర్యం లేదు, అంటే అలా చనిపోయేటువంటి ఆత్మహత్య చేసుకోవాల్సినంత ధైర్యం ఆ అమ్మాయికి, ధైర్యం కాదు, అలా భయం అంటూ కాదు, మరి
ధైర్యం అయితే చేసేది మైండ్ అయితే లేదు సార్. సాధించాలనే ఉంది సార్, సాధించాలనే చెప్పేది.
ప్రతి ఒక్కరు సాధిస్తాను అట్లా సాధిస్తాను అన్నారు.
అంత పిరికిదైతే కాదు మా పాప, అంత పిరికిదైతే కాదు. మరి అది చూస్తే అదంతా కూడా నాకు చాలా అనుమానాస్పదంగా ఉంది. అంటే అంత హైట్లో నుంచి ఆ పాప ఆ విధంగా అక్కడ దిగి ఆ మెడకు కానీ తాడు కట్టిన విధానం కానీ, అది ఎవరైతే మగపిల్ల అయితే లేదంటే మగవాళ్ళు కానీ లేదా పెద్దవాళ్ళు కానీ ఏదో నలుగురు ఐదు కలిసి కడితే తప్ప అంత పెద్ద గట్టి ముడులు ఆ అమ్మాయి ఒక్కటే అంత వేసుకోలేదు. అది అంత ముడులు ఆ విధంగా వేసుకోలేదు. మెడకు కూడా అది కట్టినటువంటి ఆ తాళ్ళు చాలా బలంగా కూడా కట్టడం జరిగింది. మరి అది తీరా చూస్తే ఆ రైలింగ్కి దానికి సంబంధం లేని హైట్లోనే ఉంది అది కూడా. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక అనుమానాస్పదంగా ఇది ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది అనేది ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒకరితో జరిగినటువంటిది కాదు. ఒక నలుగురు ఐదుగురు అయినా సరే అక్కడ ఉండేటువంటి అది ఏదైనా సరే, నాకు నేను ఇచ్చినటువంటి రిపోర్ట్లు అది కూడా చెప్తున్నాను. నేను మేనేజ్మెంట్ మీద నాకు అనుమానం ఉందని చెప్పాను. తర్వాత అక్కడ ఉండేటువంటి వాళ్ళ క్లాసులో కొంతమంది అమ్మాయికి పిల్లలు కూడా అమ్మాయిని మొదటి నుంచి కాస్త హెరాచి హింస పెడుతున్నారు, అది ఒకటి అది పెట్టాను.
పిల్లలు కూడా ఉన్నారు సార్, హింస పెడతానే ఉన్నారు సార్ మొదటి నుంచి. సర్దుకో బావాలమ్మా, సర్దుకో బావాలమ్మా అని చెప్పాను సార్ నేను.
తర్వాత రూమ్మేట్స్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉందని చెప్పని పెట్టాను. ఇది ఇవన్నీ కూడా నాకు చాలా అనుమానాస్పదం అనేది కొంచెం గట్టిగా అనిపిస్తుంది. ఈరోజు నా బిడ్డ చనిపోయి ఒక విగత జీవిగా ఉందంటే ఇది ఎంతో ఒక బాధాకరమైన విషయం. ఇది కేవలం ఒక్క నా బిడ్డ అనేది కాదు, అక్కడ ఈరోజు సుమారు 500 మంది పిల్లలు అక్కడ ఆ స్కూల్లో ఉన్నారు. మిగిలినటువంటి వాళ్ళు ఇలాంటి పరిస్థితి వస్తుందేమో, అలాంటిది రాకుండా ప్రభుత్వం కావచ్చు, అటు న్యాయశాఖ కావచ్చు, లేదంటే చట్టపరిధి అంతా ఒక సక్రమైనటువంటి పందాలో తీసుకెళ్ళి ఏదైనా సరే మనం కాపాడుకోవాలి. కాబట్టి నా బిడ్డని ఈరోజు నేను పోగొట్టుకున్నానంటే అది ఒక రకంగా వాళ్ళకి నేను నా బిడ్డని అప్పచెప్తే వాళ్ళు ఈ విధంగా నాకు ఇట్టిస్తారా? అది ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, చదువు చెప్పిస్తున్నారు, గవర్నమెంట్ ఒక ప్రోగ్రాం పెట్టింది, ఇది సెంట్రల్ గవర్నమెంటు, మరి ఇన్ని రకాల వసతులు కల్పించినప్పుడు అక్కడ జరుగుతున్నటువంటిది ఏందనేది అది అబ్జర్వ్ చేసుకోవాల్సిన బాధ్యత మేనేజ్మెంట్ లేదా? అక్కడ ఏం జరుగుతుందనేది లేదా? తర్వాత అక్కడ ఉండే కేర్ టేకర్ అయినా చూసుకోవాలి కదా, ఆ రూమ్లోనే కేర్ టేకర్ ఉంది, ఒక వార్డెన్ అనేటువంటి ఒక మెట్రిన్ ఉంది అక్కడ, ఆమె చూసుకోవాలి కదా. ఇంత జరుగుతుంది, అది ఏకంగా ఒక్క క్షణంలో జరిగేటువంటి అంశం అయితే కాదు అది. ఆ విధంగా ఉరేసుకోవటం అనేది ఒక్క క్షణంలో జరిగిన అంశం అయితే కాదు. ఎందుకంటే తాడు తీసుకురావాలా, తాడు కట్టాలా, ఇన్ని రకాల మెలికలు వేసుకోవాలా, ఇన్ని జరగాల్సి వస్తే మెడకేసుకోవాలా, అది ఇంకో రకంగా జరగాలంటే ఒక్క క్షణంలో అయితే జరిగినటువంటిది అయితే కాదు. దీనికి సంబంధించి తగినటువంటి న్యాయం అనేది అది జిల్లా స్థాయిలో ఉండేటువంటి అంత అధికారులందరూ కూడా నేను అభ్యర్థిస్తుంది. ఒక అధికారికి, నేను ఒక అధికారిని, ఒక MEOగా కొండాపురం మండలం పనిచేస్తున్నాను. ఈరోజు నా బిడ్డకి జరిగింది అనేది కాదు నేను మాట్లాడుతుంది. ఏ బిడ్డకు కూడా భవిష్యత్తులో ఇలా జరగకుండా తగినటువంటి చట్టపరమైన చర్యలు తీసుకొని మాకు తగినటువంటి న్యాయం చేస్తారని చెప్పని కోరుతూ, మరి మీడియా మిత్రులు మీ అందరికీ తెలుసు ఏది మంచి ఏది చెడు అనేది. మీరు నిజాన్నే వెలికి తీయండి, సక్రమైనటువంటి మార్గంలో నడిపించండి. ఇది తప్పు అవిచారణ అనేది ఎక్కడ తప్పు జరగకుండా చక్కగా చేస్తారని చేయిస్తారని చెప్పని కోరుకుంటున్నాను సార్. నాతోటి అంటే ప్రతి 2 రోజులకి నాకు ఫోన్ చేస్తుందండి.
చేసినప్పుడు కూడా నేను సాదాగానే ఇవే ఇవే చెప్తూ ఉంటాను. రాత్రి 8 గంటలకు ఫోన్ చేసి వాళ్ళ అమ్మతోటి నాతోటి ఇద్దరితోటి మాట్లాడింది. మామూలుగానే మాట్లాడి, డాడీ నేను స్టడీ అవర్ అవుతుంది, నేను కొంచెం వెళ్తాను, మళ్ళీ నేను 10 గంటల తర్వాత చేస్తాను, అందుకోసం మేలుకో ఉండు అని అన్నది. అంటే మొన్నటి అంటే ప్రతి 2 రోజులకు నాకు ఫోన్ చేసిన అంటే సమయాన్ని బట్టి మాత్రం రాత్రి 10 గంటల తర్వాత అయితే వీళ్ళంతా కూడా చాలామంది మాట్లాడుకుని అయిపోయిన తర్వాత నాతోటి ఒక 5 నిమిషాలతో 10 నిమిషాలు మాట్లాడుతున్న సమయం ఉంటుందని చెప్పని అప్పుడు మాట్లాడింది. నేను అన్ని విషయాలు గుర్తు చేస్తాను అమ్మాయికి, అమ్మాయి ఇట్టా ఇట్టా చేసుకోవాలని చెప్పని. రాత్రి కూడా ఏంటంటే నాకు ఇలాంటి ఏమీ చెప్పలేదు. నాకు అన్నీ మామూలు ఎగ్జామ్ డాడీ ఇదిగో నీ సబ్జెక్టేను, నా సబ్జెక్ట్ సోషల్ అని చెప్పిన విధంగా నీ సబ్జెక్టేనని చెప్పంటే నేను ఆ మాట ఈ మాట చెప్పి నవ్వించి, సోషల్ అంటే ఏముండదమ్మా, గాలి చెట్టు నీరు ఇవే కదా, ఏముండదు నీకు అన్నీ రాసేసుకో అని చెప్పని ఇంకా ధైర్యం చెప్పేసుకొని, సరే డాడీ నేను కొంచెం పడుకుంటాను పెందల కాడే, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి చదువుకోవాలి నేను అని చెప్పిన విధంగా అట్ట చెప్పడం కూడా జరిగింది. రేపు మళ్ళీ నాకు ఫోను నువ్వు విష్ చేస్తావో నాకు చేయవో నాకు తెలీదు, అంటే ఎగ్జామ్ పోయే సమయానికి నాకు ఫోన్ అందుబాటు కాకపోతే అనే విధంగా అంటే నేను కూడా వెంటనే ఏం చెప్పానంటే, సరేలేమ్మా బాగా రాయి, నీకు అందుబాటు ఎంతవరకు ఫోన్ చేయి, ఆల్ the best రా, చక్కగా రాసుకో, మార్కులు పోయినసారి తగ్గినాయి అని చెప్పి బాధపడ్డావు కదా, ఈసారి తగ్గకుండా ప్లాన్ చేసుకో అని నేను అంతే అయ్యే చెప్పాను నేను మాట్లాడాను. కానీ ఆమె నుంచి కూడా నాకు వేరే రకమైనటువంటి ఎలాంటి ఆ ఇతరత్ర నాకేం సమాచారం నాకు అమ్మాయి నుంచి నాకు రాలేదు సార్. నేను ప్రాబ్లంలో ఇలా ఇబ్బంది పడుతున్నాను అనే విధంగా రాలేదు. కానీ అమ్మాయి చెప్తుంది ఏంటంటే ఆ క్లాసులో 10th క్లాసులో ఉండేటువంటి పిల్లలు కొంతమంది ఆడపిల్లలు, అది క్లాసులో పిల్లల రూమ్మేట్స్ అనేటువంటి వాళ్ళల్లో ఫలానా ఫలానా పర్పస్లో కొంచెం ఆ పిల్లలు నన్ను కొద్దిగా హెరాస్ చేస్తున్నారంటే, అదే రూమ్లో పెట్టి తాళాలు వేసినట్టు, తాళాలు కాదు రూమ్లో పెట్టి గడేసినటువంటి దాఖలాలు కూడా ఒక 2 సార్లు చెప్తే సరే అటువంటి ఏదంటే మేడంతో చెప్పమ్మా అని చెప్పిన విధంగా చెప్పడం జరిగింది. అలాగే ఈ చెప్పులు దాచిపెట్టడం కానీ పుస్తకాలు దాచిపెట్టడం, ఎగ్జామ్ మూమెంట్కి వచ్చేసరికి పుస్తకాలు తీసేసి దాచిపెట్టేసి అంటే చదువుకోవడానికి ఇబ్బంది చేస్తున్నారని చెప్పని ఆ విషయంలో చాలాసార్లు చెప్తే సర్దుకొని పోవాలమ్మా, నీ దగ్గర ఆ మెటీరియల్ కాకపోతే నోట్స్ ఉంటుంది, టెక్స్ట్ బుక్ ఉంటుంది, వాటినైనా చూసుకోవాలి, ఎక్కడ అంతా మన పిల్లకాయలే, వాళ్ళకి ర్యాంక్ వస్తే ఒకటా నీకు ర్యాంక్ వస్తే ఒకటా, అంతా మన వాళ్ళ పిల్లలే అని చెప్పిన విధంగా నేను ఆ పిల్లలతో కూడా మాట్లాడినా కానీ అంతా మీరు సమిష్టిగా ఉండాలని చెప్పి ఇండైరెక్ట్గానే చెప్పానే కానీ నువ్వు ఇలా చేస్తున్నావు అంటే నువ్వు ఇలా చేస్తావు అని చెప్పి నేను ఎవరిని కూడా అక్కడ అనలేదు.
బట్టలు బుక్కులు కూడా దాచిపెట్టేదాన్ని సార్, తీసుకుపోయి పిల్లలు.
వాస్తవంగా అమ్మాయి అయితే కొంతమంది పిల్లలతోటి పడుతున్నటువంటి స్ట్రగుల్స్ని మాకు చెప్పడం జరిగింది. సరే ఏది ఏమైనా కానీ అది ఇంటర్నల్గానే వాళ్ళ దృష్టికి అంటే మాకు కొంచెం జాగ్రత్తగా చూడండి పిల్ల, మా పాప ఏదో కొంచెం సఫర్ అవుతుంది పిల్లల ద్వారా అని చెప్పని అటు మంచిగానే చెప్పుకున్నానే కానీ అక్కడ నాకు చెప్పుకోవడానికి ఎక్కడ ఎవరికి కూడా పేరెంట్ని వచ్చినటువంటి పేరెంట్ని స్టాఫ్ కలుసుకొని మాట్లాడినటువంటి దాఖలాలు ఎక్కడ నా ఈ ఐదేళ్లలో నాకు గతంలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ శ్రీనివాసరావు అనేటువంటి ఆయన ఉంటే ఆయన దగ్గర డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడడానికి నాకు అవకాశం ఉండింది. ఇంకో సమయంలో వచ్చినటువంటి ఎవరు ఒక పెత్తన స్వామి ఉంటే ఆయన దగ్గరికి వెళ్తే మీరు డైరెక్ట్గా మా అక్కడికి రాకూడదని కూడా అప్పుడు ఒక ఆయన అన్నాడు ఆ సమయంలో. లేదండి మీ పేరెంట్గా వచ్చాను, నేను ఒక మండల అధికారిగా వచ్చాను, అని ఆ రోజు చెప్తే ఏంటి విషయం అంటే మా పాపని ఇట్టా 2 రోజులు సెలవు కావాలని గతంలో సంగతి సార్ అది. అలా చెప్పినప్పుడు సరే మీరు లెటర్ రాసి ఇవ్వండి చూస్తామని చెప్పి అన్నాడు. సరే ఆయన ఏదో ఒక హోప్స్ అడిగాడు, అది కూడా నేను చేసి పెట్టాను. అది అంటే అడ్మిషన్ పర్పస్ నేను మా కావలి, కొండాపురం, జలదింకి అక్కడ ఉండేటువంటి 5th class అయ్యే పిల్లలందరి చేత కూడా ఆన్లైన్ ఈ నవోదయ స్కూల్ కోసంగా సీట్ పర్పస్లో అప్లికేషన్ కూడా ఆన్లైన్ చేయించేటువంటిది కూడా నన్ను అడుగుతుంటాను, ఆ విధంగా చేస్తుంటాను. రాత్రి అయితే నాకు ఇచ్చిన బాధాకరం అంశం ఏంటంటే నా దగ్గర నవోదయ స్టాఫ్లు కొంతమంది ఉన్నటువంటి ఫోన్ నెంబర్లతోటి జరిగిన సంఘటన ఏంటి నా టెన్షన్ అయిపోయింది. ఏం జరిగిందా, మీ అమ్మాయికి బాగలేదు త్వరగా రమ్మన్నారు అని చెప్పని దానికోసంగా మీ ఇతరత్ర మిగతా వాళ్ళకి ఫోన్ చేస్తే నాకు ఏ ఒక్కరు కూడా నాకు స్పందించలేదు. వాస్తవంగా అయితే ప్రిన్సిపల్ గారు ఆ నెంబర్ నాకు కాడలేదు, నేను చాలాసార్లు అడిగాను, ఆమె ఇన్ఛార్జ్ అని చెప్పనే విధంగా అన్నారే కానీ ఆమె నెంబర్ నాకు కాడలేదు. సరే మిగిలినటువంటి వాళ్ళు ఒకరన్నా ఫోన్ చేస్తారు కావాలి ఎత్తుతారు కావాలని చూశాను. సో నాకు అక్కడ దొరకలేదు. సిఐ గారే డైరెక్ట్గా నేను వింజమూరు దాటిన తర్వాత ఇలా చెప్పిన తర్వాత నాకు ఇంకేం అర్థం కాలేదు, ఏంటబ్బా ఏం జరిగింది ఇట్టా ఎందుకు జరిగిందని. నేను ఇక్కడ మా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పుకోవడానికి కూడా నాకు అవకాశం లేకుండా పోయింది. తీరా చూసుకుని అక్కడ పోతే ఆడ పరిస్థితి మీ అందరికీ తెలిసినటువంటిది గమనించేయండి అంటే అక్కడ ఏం జరుగుతుంది అనేది మీ అందరికీ తెలిసిందే. ఏది ఏమైనా కానీ ఇది కాస్త ఘోరమైనటువంటి తప్పిదంగానో లేదంటే అది ఒక బాధాకరమైన అంశంగానో భావించి ఇది మేమంతా ఇప్పుడు చూస్తున్నారు, మీరు కూడా మా కుటుంబ పరంగా మేమందరం కూడా అడుగుతున్నాం. సో ఏది ఏమైనా అది
మా పాప అయితే ఆ పని చేయదు సార్.
మా పాప.
ఖచ్చితంగా విచారణ మాత్రం చాలా నిజాయితీగా.
మా పాప మట్టుకు.